అందరికీ నమస్కారం. గత వీడియోలో చామంతి మొక్కల్ని కొమ్మల ద్వారా ఎలా పెంచుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇవాల్టి వీడియోలో ఆ మొక్కల్ని మనము తిరిగి వేరే పాట్లోకి ఎలా షిఫ్ట్ చేసుకోవాలి, అలా చేసుకునేటప్పుడు మొక్కలు చనిపోకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. మర్చిపోకుండా లైక్ చేస్తారు కదా. ఇదిగోండి మొక్కలు చూసారు కదా, ఎంత హెల్తీగా హ్యాపీగా ఉన్నాయో. మనము ఇన్ని మొక్కల్ని ఒకటే టబ్బులో పెడితే అవి సరిగ్గా ఎదగవు, కొంచెం డల్ అయిపోతాయి. మనకేంటంటే ఫ్లవర్స్ అనేది చాలా కావాలి. చిన్న మొక్క అయినా సరే బోలెడన్న పువ్వులు కావాలంటే మాత్రం ఈ టైంలో వాటికి కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. అవి ఏంటంటే చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి ఈ టబ్లో పెడితే అవి సరిగ్గా ఎదగవు, అన్నీ కొంచెం స్ట్రెస్కి ఫీల్ అయిపోతాయి. మనం ఎంత కష్టపడి కూడా మొక్కల్ని కొంచెం డల్ చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి కొన్ని మొక్కలు మాత్రమే ఉంచుతాను, మిగతా మొక్కలు తీసేసి వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. మీకు అవసరమైతే ఇలా చేయొచ్చు, లేదంటే మాత్రం మీరు ఏ పాట్లో ఈ కొమ్మల్ని నాటారో వాటిని కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇస్తే కూడా సరిపోతుంది. అయితే ఇక్కడ మనం ఏం చేసామంటే కొమ్మలన్నింటినీ ఇందులో పెట్టేసాం కాబట్టి అవన్నీ నాటుకున్నాయి చక్కగా. ఇప్పుడు మొగ్గలు కూడా వస్తున్నాయి. ఆ మొగ్గల్ని మాత్రం అస్సలు ఎంకరేజ్ చెయ్యకండి, కొంచెం బాధగా ఉంటుంది. పువ్వులు పూసే మొగ్గల్ని అనవసరంగా తెంపుతున్నాం కదా అనుకుంటారు, కానీ అది తెంపాల్సిందేనండి. ఇవాళ 2 లేదా 3 పువ్వులు చూసుకుంటే రేపు వందల్లో వచ్చే పువ్వుల్ని మనము ఆపేసినట్లే అవుతుంది. ఇప్పుడు ఏమీ కాదు, చక్కగా ఆ మొగ్గలన్నింటినీ తెంపేసి కొమ్మ చివర్లల్లో కొంచెంగా తుంచేసేయండి. అయితే కింద వైపు మట్టికి ఏవైనా సరే ఆకులుంటే మాత్రం వాటిని తగలకుండా చూసుకోండి. వీటిని జాగ్రత్తగా లాగాలన్నమాట, అంటే పైకి తీయాలి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ముందుగా కొంచెం వాటర్ పోయాల్సింది. నేను వాటర్ పోయకుండా అలానే గట్టిగా లాగేసరికి కొంచెం మొక్క అనేది ఇబ్బంది పడిపోయింది. మీరు ఏం చేస్తారంటే ముందుగా కొంచెం వాటర్ పోసి ఒక 2 నిమిషాలు అలా సేపు వదిలేసి ఆ తర్వాత ఈ కొమ్మల్ని జాగ్రత్తగా తీయండి. ఇప్పుడు కొమ్మలు కాదులేండి, ఇవి మొక్కలు అయిపోయాయి కాబట్టి జాగ్రత్తగా తీయండి. మీకు నేను చూపిస్తున్నాను, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. ఇంత చిన్న కొమ్మ పెడితే ఎంత చక్కగా రూట్స్ వచ్చాయో మీ కళ్ళారా మీరే చూడండి. ఎటువంటి మ్యాజిక్ కూడా లేదండి. చక్కగా వీటిని మనము కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. చూసారు కదా, జస్ట్ ఒక్కటే ఒక కొమ్మ పెట్టాను, ఎన్ని రూట్స్ వచ్చాయో మీరే చూడండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంది ప్లాంట్. ఇప్పుడు వీటిని ఒక చిన్న సైజ్ పాట్లో పెట్టుకుంటున్నాను. ఇంకొక విషయం, మీరు ఇలా మొక్కని మార్చుకునేటప్పుడు ఎండగా లేనప్పుడు మాత్రమే ఈ పనులు చేయండి. మధ్యాహ్నం పూట మాత్రం అసలు చేయకండి, ఎందుకంటే మనం రూట్స్ డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి అది ట్రాన్స్ప్లాంట్ షాక్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సాయంత్రం పూట అంటే 5 తర్వాతనే ఈ పని అనేది మీరు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నేను చిన్న సైజ్ పాట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను వీటిని బొకే టైప్లో మార్చుకోవాలని ఇలా చిన్న సైజ్ పాట్ని తీసుకున్నాను. ఇందులో ఎలాంటి సాయిల్ తీసుకున్నానంటే నార్మల్ garden సాయిలేనండి. నేను స్పెషల్గా కూడా ఏం కలుపుకోలేదు. వేరే మొక్కలకి మట్టి కలుపుకునేటప్పుడు ఇందులో కూడా వేసి కొంచెం పెట్టేశాను. నేనైతే ముందుగానే కలిపి పెట్టుకున్నాను సాయిల్ని. మీరు ఎలా కలుపుకుంటారంటే ఒక వంతు మట్టి, ఒక వంతు కంపోస్ట్, సగభాగంలో కోకోపిట్, సగభాగంలో ఇసుక, neem cake powder, Epsom salt, seaweed granules, bone meal ఇవన్నీ వేసేసి కలిపి పెట్టుకోండి. మీకు అర్థం కాకపోతే మట్టి ఎలా కలుపుకోవాలి, కొత్తగా చామంతి మొక్కల్ని ఇంటికి తెచ్చిన తర్వాత ఎలా నాటుకోవాలో తెలుసుకోవాలంటే ఐకార్డ్స్లో వీడియోకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఎండకు మాత్రం పెట్టకూడదండి. కనీసం 1 లేదా 2 రోజులైనా సరే కొంచెం షేడీ ఏరియాలో పెట్టుకోండి, లేదంటే పార్షియల్ సన్లైట్లో అయినా సరే పెట్టచ్చు. ఇంకొక విషయం, ఒకవేళ వీటికి ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయితే మాత్రం నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి, లేదంటే మొక్క చాలా డల్ అయిపోతుంది. ఈ టైంలో మీలీ బగ్స్ ఇంకా అఫిడ్స్ అనేది చాలా ఈజీగా అటాక్ అవుతాయి. వర్షాకాలం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా డైలీ సన్లైట్లో పెట్టేసేయండి. ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. 20 డేస్ వరకు మనం ఫర్టిలైజర్స్ ఇవ్వకపోవడమే మొక్కలకి చాలా మంచిది. ఇప్పుడు ఇది కొంచెం పెరగాలన్నమాట. అలా పెరిగిన తర్వాతనే మనం కొంచెం వాటికి సాలిడ్ ఫర్టిలైజర్స్ అయినా లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా సరే ఇవ్వచ్చు. మీకు ఒకవేళ అంతగా ఇవ్వాలనుకుంటే మాత్రం 15 డేస్ గడిచిన తర్వాత కౌడంగ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే సీవీడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే హ్యూమిక్ యాసిడ్ అయినా అది ఏదైనా సరే కొంచెంగా ఇవ్వచ్చు. అది లిక్విడ్ ఫామ్లో ఇవ్వండి. ఆల్రెడీ మనం సాయిల్ కలుపుకునేటప్పుడు చక్కగా కలుపుకున్నాం కాబట్టి 20 డేస్ వరకు ఏ ఫర్టిలైజర్ కూడా పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఇదిగోండి, మొక్క కొంచెం వాడిపోయినట్టుగా ఉంది కదా. ఎందుకు ఇలా అయిందంటే ఒకరోజు నేను వాటర్ ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే వర్షం పడుతుందని అనుకొని వాటర్ ఇవ్వలేదు, మొక్క కొంచెం డల్ అయిపోయింది. ఈరోజు నేను మొక్కకి వాటర్ ఇవ్వడానికి వచ్చాను. నేను ఈ కొమ్మ చివర్లలో అదేనండి మొగ్గలు ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ తీసేస్తాను అనమాట. ఎందుకు ఇలా తీయాలంటే అలా తీసేస్తే మళ్ళీ అక్కడి నుంచి పక్కన కొత్తగా కొమ్మలు అనేది వస్తూ ఉంటాయి. ఆ కొమ్మలు వచ్చిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఆ మొగ్గలైనా లేదంటే కొమ్మ చివర్లలో కొంచెంగా తుంచేసేయండి. ఎన్ని కొమ్మలు ఉంటే అన్ని కొమ్మలు ఇలానే 2 నుంచి 3 సార్లు వరకు మనకి అవసరమైనంత వరకు తెంపుకోవచ్చు. అలా తెంపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అది మొగ్గలు వస్తే ఆ టైంలో వదిలేసేయాలి, అప్పుడు బుషిగా అవుతుంది. ఇదంతా ఒక సిస్టమేటిక్గా చేయాలి. అందుకే ముందుగానే కొంచెం ప్రిపరేషన్ చేస్తేనే మనకి బొకే టైప్లో ఈ చామంతి మొక్కల్ని పెంచుకోవచ్చు అనమాట. ఇదంత ఈజీ కాదండి, నేను కూడా ఇప్పుడిప్పుడు ట్రై చేస్తున్నాను, కొంచెం టైం అది పడుతూ ఉంది. నేనైతే జనరల్గా వదిలేస్తాను అనమాట. పువ్వులు ఎన్నన్నా రాని అని చెప్పేసి వదిలేస్తున్నాను. కానీ ఈసారి ఎక్స్పెరిమెంట్ చేయాలనే ఉద్దేశంతో చిన్న సైజ్ పాట్ తీసుకున్నాను. ఒకటే ఒక మొక్క పెట్టాను. కింద వైపు ఆకులు కూడా ఏమి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఒకటే ఒక మొక్క ఉండేలాగా చూసుకుంటే అక్కడి నుంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి కాబట్టి చూడడానికి అందంగా ఉంటుంది. ఒక కర్ర తీసుకొని వాటికి సపోర్ట్ ఇవ్వాలన్నమాట, లేదంటే గాలికి అనేది కొంచెం వంగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం ఇవి సెన్సిటివ్గా ఉంటాయి కదా. వాటర్ మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఎక్కువగా వాటర్ ఇస్తే కూడా ఈ మొక్కకు నచ్చదు. అలాగని అండర్ వాటర్ కూడా చేయకూడదు. కొంచెం బ్యాలెన్స్డ్గా వాటర్ అనేది మొక్కలకి అనేది ఇవ్వాలి. చామంతి మొక్కల గురించి మీకు ఇంకా ఏమైనా సరే డౌట్స్ ఉంటే మాత్రం నన్ను అడగొచ్చు. వాటికి సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒక్కసారి ఓపిక చేసుకొని చూడండి. మీ గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా సరే డౌట్స్ ఉంటే మాత్రం నన్ను ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. బాయ్.